హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇలా మీ ముందుకు రావడం ఇదే ఫస్ట్ టైం. నా పేరు నవీన్ కుమార్, మీరు చూస్తున్నారు NK crazy facts. Friends, మన ఛానల్లో మీరు పుష్ప 2 స్టోరీ అని, పుష్ప 3 స్టోరీ అని, కల్కి 2 స్టోరీ అని, దేవర 2 స్టోరీ అని, ఇలా మొత్తం ఎక్స్పెక్టెడ్ మూవీ స్టోరీస్ని మీరు చాలానే మన ఛానల్లో చూసే ఉంటారు. ఇన్ కేస్ మీకు గుర్తు ఉండకపోవచ్చు, మన ఛానల్ని ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా మీకు గుర్తుంటుంది. ఈ ఛానల్లో ఇప్పుడు నేను మొత్తం వీడియోస్ అన్ని డిలీట్ చేశాను. ఎందుకంటే మన ఛానల్కి ఇప్పుడు 2 కాపీరైట్ స్ట్రైక్స్ అనేవి రావడం జరిగింది. సో ఇంకొక కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తే మన ఛానల్ అనేది పర్మనెంట్ డిలీట్ కావడం అనేది జరుగుతుంది. సో అలా ఇంకొక కాపీరైట్ స్ట్రైక్ అనేది రాకూడదు అనే ఉద్దేశంతోనే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేయడం జరిగింది. మీకు కేవలం ఫ్యాక్ట్స్కి సంబంధించిన వీడియోస్ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా కాపీరైట్ స్ట్రైక్స్ రావడం వల్లనే నేను ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా మూవీ స్టోరీస్ అన్నీ డిలీట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకు కాపీరైట్ స్ట్రైక్స్ వస్తే చానల్ డిలీట్ అవుతుందా అని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కాపీరైట్ స్ట్రైక్స్ అంటే ఏమిటో ముందుగా మీరు తెలుసుకోవాలి. కాపీరైట్ స్ట్రైక్ అంటే ఎవరి కంటెంట్ అయినా కానీ, ఎవరి వీడియోస్ అయినా కానీ, ఎవరివైనా బీజిఎం కానీ అలాంటివి యూస్ చేస్తే మనకు కాపీరైట్ స్ట్రైక్ కానీ కాపీరైట్ క్లెయిమ్ అనేది పడుతుంది. మన ఛానల్ మీద కాపీరైట్ క్లెయిమ్ కానీ కాపీరైట్ స్ట్రైక్ అనేది ఈ గత 3 సంవత్సరాలలో ఎప్పుడైతే మన ఛానల్ అనేది ఈ కాపీరైట్ ఇష్యూస్ అనేది ఫేస్ కాలేదు. సో ఇప్పుడిప్పుడు మనకు సడన్గా 2 స్ట్రైక్స్ అనేవి రావడం జరిగింది. అలా 2 స్ట్రైక్స్ రావడం వలన మన ఛానల్ అనేది ప్రస్తుతం చాలా రిస్క్లో ఉంది. మీరు కూడా మన వీడియోస్ చూస్తూ చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. ఒక్కొక్క వీడియోకి కేవలం 24 అవర్స్లోనే 1 lakh views వచ్చిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. సో మీరు అంతగా ఆదరించారు కాబట్టే ఇప్పుడు ఈ ఛానల్ అనేది ఈ స్థాయిలో ఉంది. సో ఇలాంటి కంటెంట్ నేను ఇంకా కొనసాగించాలనే ఉద్దేశంతోనే ఉన్నాను. సో మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. సో ప్రస్తుతం అయితే ఈ ఛానల్లో నేను మూవీ స్టోరీస్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఎందుకంటే ఇప్పుడైతే 2 స్ట్రైక్స్ వచ్చాయి కాబట్టి ఇంకొక స్ట్రైక్ అయితే వస్తే మన ఛానల్ అనేది పర్మనెంట్ డిలీట్ అయిపోతుంది. సో నేను 90 డేస్ తర్వాత ఈ ఛానల్లో మళ్ళీ తిరిగి ఎక్స్పెక్టెడ్ మూవీ స్టోరీస్ని చెప్పబోతున్నాను. సో అంతవరకు నేనేం చేస్తానంటే మీకోసం సెకండ్ ఛానల్ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ సెకండ్ ఛానల్ నేమ్ ఏంటి అంటే KNK movies studios. ఆ ఛానల్ లింక్ని డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్లో ఇచ్చి ఉంటాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఆ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మన ఛానల్లో ఉన్న పాత వీడియోస్ని అలాగే నెక్స్ట్ కొత్త వీడియోలు ఏవి చేసినా అందులోనే మీకు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో మీరు తప్పకుండా సెకండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. మీరు NK Crazy Facts యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోని ఫాలో అవుతూ ఉంటే మీరు తప్పకుండా సెకండ్ ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వాల్సిందే. అలా ఫాలో అవుతేనే మీకు అందులో మూవీస్ ఎక్స్పెక్టెడ్ స్టోరీస్ని అందులో మీరు చూడగలుగుతారు. సో తప్పకుండా సెకండ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. మీరు ఇచ్చిన కామెంట్స్ కావచ్చు, మీరు ఇచ్చిన లైక్స్తో అలాంటి రెస్పాన్స్ ఇంతవరకు నేను ఫ్యాక్ట్స్ వీడియోస్ చేసినా కూడా నాకు అంత రెస్పాన్స్ రాలేదు. కానీ ఒక్కసారిగా కేటగిరీ చేంజ్ చేసిన తర్వాత నాకు మామూలుగా రెస్పాన్స్ అయితే రాలేదు. సో నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు ఛానల్ అయితే రిస్క్లో ఉంది, అయినా పర్లేదు. ప్రస్తుతానికైతే ఆ ఛానల్లో ఎటువంటి కంటెంట్ అయితే అప్లోడ్ చేయను. సో మీరు సెకండ్ ఛానల్ని ఫాలో అవ్వాలని మాది ఒక చిన్న రిక్వెస్ట్. సో తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు తప్పకుండా ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు కాపీరైట్ స్ట్రైక్స్ వచ్చాయి. మన చానల్ డిలీట్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే ఖచ్చితంగా 100% ఛాన్స్ ఉందని చెప్పాలి. ఎందుకంటే మన ఛానల్కి ఆల్రెడీ 2 కాపీరైట్ స్ట్రైక్స్ రావడం వలన ఇంకొక స్ట్రైక్ వస్తే విత్ ఇన్ 1 డేలో కానీ 1 మినిట్లో కానీ ఒక్క సెకండ్లో కూడా మన ఛానల్ అనేది డిలీట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎప్పుడు డిలీట్ అవుతుందో తెలియదు కాబట్టి ఆ ఛానల్ పై మనం మూవీ స్టోరీస్ని వీడియోస్ని అప్లోడ్ చేయడం కరెక్ట్ కాదని మా ఫీలింగ్. అందుకే మేము అందులో వీడియోస్ని అప్లోడ్ చేయడం దాదాపు 3 నెలల వరకు అప్లోడ్ చేయడం అనేది జరగదు. సో ఇప్పుడు నా ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్స్ ఎలా వచ్చాయో మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతకు కాపీరైట్ స్ట్రైక్ అనేది ఏమిటి అనేది కూడా ఇప్పుడు మీకు అర్థమవుతుంది. నేను పుష్ప 2 స్టోరీ, పుష్ప 3 స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఏం జరిగిందంటే పుష్ప 2 మూవీ వచ్చిన తర్వాత నేను పుష్ప 3 స్టోరీ చేయాలనే ఉద్దేశంతో పుష్ప 2 మూవీ యొక్క స్క్రీన్ షాట్స్ని, ఫొటోస్ని యూస్ చేశాను. అలా ఫొటోస్ యూస్ చేసినందుకే మూవీ మేకర్స్ వాళ్ళు అక్కడ కాపీరైట్ స్ట్రైక్ అనేది వేయడం జరిగింది. సో అలా కాపీరైట్ స్ట్రైక్ అనేవి 2 స్ట్రైక్స్ మూవీ మేకర్స్ నుంచే వచ్చాయి. సో అలా కాపీరైట్ స్ట్రైక్స్ రావడం వల్లనే మన ఛానల్ అనేది ప్రస్తుతం చాలా రిస్క్లో ఉంది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఇంతకు మీరు కాపీరైట్ స్ట్రైక్స్ రాకుండా వీడియోస్ని చేయవచ్చు కదా అని. అలా కూడా ట్రై చేశాను, కానీ అలా ట్రై చేసినప్పటికీ నాకు మంచి రెస్పాన్స్ రాలేదు, నాకు సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే అవుట్పుట్ అనేది మామూలుగా వస్తుంది. అందుకే నేను మూవీ క్లిప్స్ని అలాగే ఫొటోస్ని బీజిఎంని యూస్ చేసి స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తే పక్కాగా హిట్ అవుతుంది అనే ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేయడం జరిగింది.
గత 3 సంవత్సరాల నుంచి ఎటువంటి కాపీరైట్ స్ట్రైక్ రాని మన ఛానల్కి ఇప్పుడిప్పుడు కాపీరైట్ స్ట్రైక్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. సో మన ఛానల్ అనేది ఎప్పుడైనా డిలీట్ కావచ్చు. సో అందుకే మీరు తప్పకుండా మన మూవీ స్టోరీస్ చూడాలి అనుకుంటే మన సెకండ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని I'm supporting bro అని కింద కామెంట్లో తెలపండి. అలా మీరు సపోర్టింగ్ చేస్తున్నారో లేదో నాకు తెలుస్తుంది. మీరు బాగా సపోర్ట్ చేస్తే తప్పకుండా నేను మళ్ళీ తిరిగి 90 డేస్ తర్వాత మళ్ళీ ఇదే ఛానల్లో మూవీ స్టోరీస్ని అప్లోడ్ చేస్తాను. అంతవరకు మన సెకండ్ ఛానల్లోనే ఎక్స్పెక్టెడ్ మూవీ స్టోరీస్ని అందులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందులోనే మీకు వీడియోస్ అనేవి కనబడతాయి. సో తప్పకుండా మీరు సెకండ్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పటి వరకు మన NK Crazy Facts ఛానల్కి సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళకి thank you so much. అలాగే మన సెకండ్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. Thank you for watching. This is Naveen Kumar signing off.